సత్వము నుగ్గుపాలన్ బోసిన దోషి అన్న వస్త్రములాచికొన్న ఖలుండు. బానిసత్వము నుగ్గుపాలన్ బోసిన దోసి అన్న వస్త్రములాచికొన్న ఖలుడు. కాటకంబనెడు రక్కసిని తెచ్చిన పంద కక్షలన్ పెంచిన రాక్షసుండు. నిర్బంధ శాసన నిచయమార్చిన జాన పన్ను వేసిన మహాపాతకుండు. మత్తు వస్తువులమ్మి విత్తమున్గొను ద్రోహి కయ్యాలన్ పెంచిన కఠినతముడు. కలికి చెలికాడు యమునకు వలపు కాడు మోసములకు ఠావు విరోధములకు ప్రోవు దుర్గుణంబుల కానాచితులువ బూచి ఈ చికాకుల నించె మాయించెరేడు. భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గుపాలతో పోసినటువంటి పాపాత్ముడు ఆంగ్లేయుడు. అన్న వస్త్రాలను దోచుకున్న దుర్మార్గుడు. కరువు అనే రాక్షసిని తెచ్చిన పిరికివాడు. భారతీయుల మధ్య కక్షలను పెంచి పోషించిన రాక్షసుడు. బలవంతంగా భారతీయుల్ని అణిచివేసే శాసనాలను తెచ్చిన నేర్పరి. భరించలేని పన్నులను వేసిన మహాపాపాత్ముడు. విదేశీ మత్తు వస్తువులను నమ్మి మన సంపదనంతా దోచుకున్న ద్రోహి. భారతీయుల మధ్య తగవులను పెంచిన కఠిన హృదయుడు. చెడును ప్రేరేపించే కలిపురుషునికి వీడు స్నేహితుడు. ప్రాణాలను హరించే యమునకు ఇష్టమైనవాడు. ఈ ఆంగ్లేయుడు మోసాలకు స్థానం, విరోధాలకు నిలయం, చెడు గుణాలకు మూల కేంద్రం. కుటిలమైన బుద్ధి కలవాడు, భారతీయులను భయపెట్టు భూతం వంటివాడు. ఇలాంటి కలతలను సృష్టించి భారతీయుల్ని మోసం చేసిన వాడు ఆ ఆంగ్లేయుడు.